యాదమరి తిరుమాడ వీధులలో భక్తులకు అభయమివ్వడానికి ఐదవ రోజు ఉదయం స్వామివారు గరుడిని మీద అధిరోహించి ఉన్నారు. వినతాసుతుడు ఈ గరుత్మంతుడు శాశ్వత విష్ణుభక్తుడిగా పేరు పొందినటువంటి వాడు. గరుడిని సందర్శించిన వారందరూ కూడా విష్ణులోక ప్రాప్తి కలుగుతుందని ప్రతీతి. ఐదవ రోజు ఉదయం చంద్రమూర్తి అయినటువంటి గరుడిపై శ్రీ ఇంద్ర వరదరాజ స్వామి వారు అధిరోహించి భక్తులను అనుగ్రహిస్తూ ఉన్నారు. యాదమరి భక్తలోక చింతామణి అంతా కూడా తన్మయులై స్వామివారి దర్శన భాగ్యం చేసుకుంటూ ఉన్నారు. సువర్ణమయమైన గరుడిపై ఆ ఇంద్రవరదుడు కటిహస్తాలతో దర్శన భాగ్యం కల్పిస్తూ ఉన్నారు. గరుడ సేవ రోజున ఆ వినతాసుతుడైనటువంటి గరుత్మంతుని మీద అధిరోహించినటువంటి ఆ ఇంద్ర వరదరాజ స్వామి వారిని దర్శించుకోవడం వలన శాశ్వత విష్ణులోక ప్రాప్తి కలుగుతుందనడంలో సందేహం లేదు. ఓ భక్తజనులారా, గరుడ సేవలో తన్మయులై దుర్లభమైనటువంటి యొక్క మానవ జన్మను సార్థకం చేసుకోండి. మన యొక్క కష్టాలను, బాధలను, చింతలను అన్నింటినీ కూడా ఆయన పాదపద్మములకు అర్పించి స్వామివారి యొక్క కృపా కరుణకు మనమంతా కూడా పాత్రులు కావాలి.